నమస్తే, నేను వంశీ. Welcome to Fatafat 40. ఇక డీటెయిల్స్లోకి వెళితే హ్యారిస్ వైపు మస్క్ ఉద్యోగులు, స్టూడెంట్ వీసాలపై మరిన్ని ఆంక్షలు, పన్ను కేసులో భారత్కు నోటీసులు, ఇలాంటి అప్డేట్స్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. బాల్టిమోర్లో వంతెన కూలిన ఘటనపై అమెరికా ప్రభుత్వం భారీ నష్టపరిహారాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ ఏడాది మార్చిలో జరిగిన ఈ ఘటనపై అమెరికా న్యాయశాఖ దావా వేసింది. $100 మిలియన్ చెల్లించాలని సింగపూర్కు చెందిన Grace Ocean Private, Synergy Marine Private సంస్థలపై వేసిన దావాలో పేర్కొంది. బాల్టిమోర్లో వంతెనకు వాటిల్లిన నష్టం, నౌకాశ్రయాన్ని తిరిగి తెరవడానికి అయిన ఖర్చులకు పన్ను చెల్లింపుదారుల డబ్బును కాకుండా ఈ ఘటనకు కారణమైన సంస్థల నుంచి పొందేలా యుఎస్ న్యాయశాఖ పనిచేస్తోంది. అందులో భాగంగానే దావా వేశామని, ఘటనకు కారకుల్ని జవాబుదారీగా చేసేందుకు కట్టుబడి ఉన్నామని US attorney general Merrick Garland తెలిపారు. అయితే అమెరికా $100 మిలియన్ డిమాండ్ చేస్తుండగా ఆ మొత్తాన్ని $44 మిలియన్ కుదించాలని సంస్థలు కోరుతున్నాయి. అమెరికా అధ్యక్ష రేసులో ఉన్న రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కంటే డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ కు టెస్లా, స్పేస్ ఎక్స్ ఉద్యోగులు భారీగా విరాళాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అమెరికాలో నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా ఈ ఎన్నికల్లో Tesla, SpaceX CEO Elon Musk Republican అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ నకు మద్దతు ఇస్తున్నారు. అయితే అందుకు భిన్నంగా టెస్లా, స్పేస్ ఎక్స్ ఉద్యోగులు డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. టెస్లా ఉద్యోగులు అధ్యక్ష అభ్యర్థులకు ఇచ్చిన ప్రచార విరాళాల్లో భారీగా వ్యత్యాసం ఉన్నట్లు ఓపెన్ సీక్రెట్ పేర్కొంది. ఓపెన్ సీక్రెట్ నివేదిక ప్రకారం మస్క్కు చెందిన టెస్లా, స్పేస్ ఎక్స్ ఎక్స్ ఉద్యోగులు ట్రంప్ కంటే కమలా హ్యారిస్ కు భారీగా విరాళాలు అందించినట్లు తెలుస్తోంది. టెస్లా ఉద్యోగులు ట్రంప్ ప్రచారానికి $24,840 ఇవ్వగా కమలా హ్యారిస్ కు $42,824 అందించారు. స్పేస్ ఎక్స్ ఉద్యోగులు ట్రంప్ కు $7,652 ఇస్తే హ్యారిస్ కు $34,526 ఇచ్చారు. మస్క్ ఉద్యోగుల్లో చాలా మంది డెమోక్రటిక్ కు బలమైన కాలిఫోర్నియాలో ఉండటమే ఇందుకు ప్రధాన కారణమని సమాచారం. విదేశీ విద్యార్థులకు కెనడా సర్కార్ షాక్ ఇచ్చింది. అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను మరింత తగ్గించనున్నట్లు ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ఎక్స్ వేదికగా వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుతం 35% తక్కువగా విదేశీ విద్యార్థులకు అనుమతి మంజూరు చేస్తున్నామన్నారు. వచ్చే ఏడాది మరో 10% స్టూడెంట్ వీసాలను తగ్గించనున్నట్లు ప్రకటించారు. స్టూడెంట్ వీసాలు ఇవ్వడం కెనడా ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం చేకూర్చేదే అయినా కొందరు వ్యక్తులు ఈ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని, అది నియంత్రించేందుకే ఈ కీలక నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. కెనడాలో నెలకొన్న గృహ సంక్షోభం నేపథ్యంలో ట్రూడో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. 2025 నాటికి అంతర్జాతీయ విద్యార్థులకు ఇచ్చిన స్టడీ పర్మిట్ల సంఖ్యను 4,37,000కు తగ్గిస్తామని సర్కార్ ప్రకటించింది. 2023లో మంజూరు చేసిన 5,09,390 అనుమతులతో పోలిస్తే ఇది భారీ తగ్గింపు కావడం గమనార్హం. 2024 మొదటి 7 నెలల్లో కేవలం కెనడా 175,920 స్టడీ పర్మిట్లను మాత్రమే జారీ చేసినట్లు ఇమిగ్రేషన్ అధికారులు తెలిపారు. ఇక 2026 నుంచి శాశ్వత నివాసితులకు ఇమిగ్రేషన్ను పెంచడాన్ని కూడా ఆపేయడానికి కెనడా సర్కార్ గతంలో హామీ ఇచ్చింది. గ్రాడ్యుయేషన్ తర్వాత కొంతమంది విద్యార్థులకు వర్క్ పర్మిట్లను ఇవ్వడం ఆపివేసినట్లు తెలిపింది. కెనడా తాజా నిర్ణయంతో భారత్పై ప్రభావం పడే అవకాశం ఉంది. చేసేందుకు కుట్ర పన్నారని ఆరోపిస్తూ ఖలిస్తానీ వేర్పాటువాది గురుపత్వంత్ సింగ్ పన్ను యుఎస్ కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో భారత ప్రభుత్వానికి సమన్లు జారీ అయ్యాయి. భారత సర్కార్తో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, మాజీ రా చీఫ్ సమంత్ గోయల్, రా ఏజెంట్ విక్రమ్ యాదవ్, భారతీయ వ్యాపారవేత్త నిఖిల్ గుప్తాకు నోటీసులు అందాయి. తనను హత్య చేసేందుకు కుట్ర పన్నారంటూ ఆ దావాలో పన్ను ఆరోపించారు. 21 రోజుల్లో ఈ సమన్లపై సమాధానం ఇవ్వాలని అమెరికా కోర్టు తెలిపింది. అమెరికా గడ్డపై పన్ను హత్యకు కుట్ర జరిగిందని, దాన్ని తాము భగ్నం చేశామని అగ్రరాజ్యం గతంలో వెల్లడించింది. భారత ప్రభుత్వ ఉద్యోగితో కలిసి పన్నును హత్య చేసేందుకు భారతీయుడు నిఖిల్ సుఫారీ ఇచ్చారని అమెరికా ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. అమెరికా సూచనల మేరకే తాము గుప్తాను అరెస్టు చేసినట్లు చెక్ అధికారులు వెల్లడించారు. అయితే ఇలాంటి కుట్రల్లో తమ పాత్ర ఏమీ లేదని ఇప్పటికే భారత సర్కార్ స్పష్టం చేసింది. ఆర్టికల్ 370పై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370కి సంబంధించిన విషయంలో కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి వైఖరితో షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఏకీభవిస్తుందని తెలిపారు. తాజాగా ఆయన ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్సీ కూటమి విజయం సాధించి అధికారంలోకి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయన్నారు. కశ్మీర్లో ఆర్టికల్ 370, 35A పునరుద్ధరించే విషయంలో పాకిస్తాన్ కాంగ్రెస్ ఎన్సీ కూటమి ఒకే వైఖరితో ఉన్నాయని స్పష్టం చేశారు. ఆసిఫ్ వ్యాఖ్యలపై స్పందించిన బీజేపీ కాంగ్రెస్ టార్గెట్గా విమర్శనాస్త్రాలు సంధించింది. కాంగ్రెస్ పాకిస్తాన్ ఆలోచనలు ఒకేలా ఉంటాయంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేయగా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ దేశ ప్రయోజనాలకే విఘాతం కలిగించే వారి వైపే నిలుస్తోందంటూ BJP IT cell chief Amit Malviya ఎక్స్లో పోస్ట్ చేశారు. అత్యంత ప్రమాదకరమైన కోవిడ్ వేరియంట్ XEC ప్రస్తుతం వేగంగా విస్తరిస్తోంది. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని శాస్త్రవేత్తలు వార్నింగ్ ఇచ్చేశారు. యూరోప్లో ఈ వైరస్ ప్రబలుతున్నట్లు తెలుస్తోంది. చాలా వేగంగా ఇది డామినెంట్ స్ట్రెయిన్ గా మారింది. ఈ కొత్త వేరియంట్ను తొలుత జర్మనీలో కనుగొన్నారు. ఆ తర్వాత XEC variant కేసులు బ్రిటన్, అమెరికా, డెన్మార్క్ తో పాటు ఇతర దేశాల్లో నమోదై ఆందోళన కలిగిస్తున్నాయి. ఒమిక్రాన్ వేరియంట్ కు సబ్ లీనియేజ్ గా ఉన్న ఈ కొత్త వేరియంట్లో కొత్త తరహా మ్యూటేషన్లు జరుగుతున్నాయి. గతంలో ప్రబలిన ఒమిక్రాన్ సబ్ వేరియంట్లు KS 1.1, KP 3.3 తరహాలో XEC వ్యాపిస్తోంది. ప్రస్తుతం యూరోప్లో XEC variant వేగంగా విస్తరిస్తోంది. 27 దేశాల నుంచి 500 శాంపిళ్లను పరీక్షిస్తున్నారు. Poland, Norway, Luxembourg, Ukraine, Portugal, China దేశాల్లో XEC కేసులు నమోదయ్యాయి. ఇటీవల వచ్చిన కోవిడ్ వేరియంట్లలో XEC వేరియంట్కు వేగం ఎక్కువగా ఉన్నట్లు London genetics college professor Francois Balax తెలిపారు. కశ్మీర్లో కొనసాగుతున్న ప్రచారాలు, బీజేపీ కాంగ్రెస్ మధ్య లేఖల యుద్ధం, బెంగాల్లో మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్న మమత, అతిషి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు. ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ ఇప్పుడు జాతీయ వార్తల్లో చూద్దాం. జమ్మూ కాశ్మీర్ మరోసారి అల్లర్లు పుట్టించేందుకు కాంగ్రెస్, ఎన్సీ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయని ప్రధాని మోడీ ఆరోపణలు గుప్పించారు. రెండో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీనగర్లో బహిరంగ సభ నిర్వహించిన ప్రధాని గత పాలకులు 8 ఏళ్ల పాటు కశ్మీర్ను షట్ డౌన్ చేశారన్నారు. గత 5 ఏళ్లలో కనీసం 8 గంటలు కూడా అలాంటి పరిస్థితులు రాలేదని గుర్తు చేశారు ప్రధాని. మరోసారి పాఠశాలలు, వ్యాపారాలు మూసివేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కాంగ్రెస్, ఎన్సీలపై పరోక్ష విమర్శలు గుప్పించారు. ఇక జమ్మూ కాశ్మీర్ ప్రజలకు వరాలు ప్రకటించిన ప్రధాని తాము అధికారంలోకి వస్తే ఇంట్లో వృద్ధ మహిళలకు ఏడాదికి 18,000, ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి పేద కుటుంబానికి ఉచిత వైద్యం స్కీమ్ను 5 లక్షల నుంచి 7 లక్షలకు పెంచుతామని స్పష్టం చేశారు దేశ ప్రధాని. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యలు దుమారం రేపుతుండగా బీజేపీ కాంగ్రెస్ హైకమాండ్ల మధ్య లెటర్ వార్ జరుగుతోంది. బీజేపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ ప్రధానమంత్రికి ఖర్గే లేఖ రాయగా ఆ లేఖకు కౌంటర్గా బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా లేఖ రాశారు. ప్రజలు పదే పదే తిరస్కరిస్తున్న మీ ఫెయిల్ ఉత్పత్తిని పాలిష్ చేసి మార్కెట్లోకి తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ప్రధాని మోడీకి ఖర్గే లేఖ రాశారని చురకలంటించారు. నడ్డా ఈ వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీతో సహా కాంగ్రెస్ నాయకుల ఆకృత్యాలను మరిచిపోయారన్నారు. ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ నేతల ఆకృత్యాలను ఖర్గే విస్మరించారని అనిపిస్తోందంటూ విమర్శించారు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై తమ పార్టీ స్టాండ్ పార్లమెంట్లోనే తెలుపుతామన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. దేశంలో రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలు కేంద్రం తీసుకుంటుందని, ప్రజాస్వామ్యాన్ని అంతం చేయాలని బీజేపీ సర్కార్ కుట్రలు పన్నుతోందని ఆరోపించారు. ఇవాళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటూ ప్రతిపాదనలు తీసుకొచ్చారని, భవిష్యత్తులో వన్ నేషన్ వన్ పార్టీ అంటారంటూ మండిపడ్డారు. బీజేపీ అధికారంలో ఉంటే దేశంలో ఎన్నికల వ్యవస్థ ముగుస్తోందని తాము ఎప్పటి నుంచో చెబుతున్నామని, బీజేపీ ఉంటే ప్రజలకు ఓటు వేసే హక్కు కూడా ఉండబోదని హాట్ కమెంట్స్ చేశారు తేజస్వి యాదవ్. బెంగాల్లో వరదల పరిస్థితులను పరిశీలించారు సీఎం మమతా బెనర్జీ. ఫన్స్కూరా, ముదిన్పురాలోని వరద ప్రాంతాల్లో పర్యటించిన సీఎం అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అక్కడి పరిస్థితులు భయాందోళనకు గురిచేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బెంగాల్లో వరదలు, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ ఆరోపణలు గుప్పించారు మమతా. జార్ఖండ్ ప్రభుత్వం దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ నీటిని విడుదల చేయడం వల్లే బెంగాల్లో వరదలు వచ్చాయన్నారు. జార్ఖండ్ను సేవ్ చేయడానికి బెంగాల్ను వరదల పాలు చేశారంటూ విమర్శలు గుప్పించారు దీదీ. జమ్మూ కాశ్మీర్లో రెండో విడత అసెంబ్లీ ఎన్నికలకు ప్రచారం ఊపందుకుంది. ఈ నేపథ్యంలో గెలుపు తమదే అన్న ధీమా వ్యక్తం చేశారు నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా. 5 ఏళ్లుగా బీజేపీ జమ్మూ కాశ్మీర్కు ఏం చేసిందో వారి దగ్గర సమాధానాలు లేవన్నారు. ఇక పాక్ డిఫెన్స్ మినిస్టర్ చేసిన వ్యాఖ్యలకు ఎన్సీకి ముడిపెట్టడం తగదన్నారు. ఒమర్ అబ్దుల్లా తాము ఆర్టికల్ 370కి కట్టుబడి ఉంటామంటూ మరోసారి స్పష్టం చేస్తూ పాకిస్తాన్ తమ పని తాము చేసుకుంటే మంచిదని అన్నారు. వారి దేశాన్ని వారు చక్కబెట్టుకోవాలని సూచించారు. దేశ రాజధాని ఢిల్లీలో మరో 2 రోజుల్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన అతిషి ఢిల్లీ ముఖ్యమంత్రిగా సెప్టెంబర్ 21న ప్రమాణం చేయనున్నారు. ఈ మేరకు పార్టీ గురువారం అధికారికంగా ప్రకటన వెల్లడించింది. ఆమెతో పాటు పలువురు నేతలు కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలిసింది. ఈసారి డిప్యూటీ సీఎంగా ఎవరిని నియమించే అవకాశాలు కల్పించడం లేదనే టాక్ నడుస్తోంది. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయగా అతిషి ముఖ్యమంత్రిగా ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలంటూ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కోరారు. గవర్నర్ నుంచి అంగీకారం రావడంతో కొత్త సర్కారు ఏర్పాటుకు ఆప్ సిద్ధమైంది. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీకి మూడో మహిళా ముఖ్యమంత్రిగా అతిషి నిలవనున్నారు. బీహార్లోని నవాడా జిల్లాలో 21 ఇళ్లకు నిప్పుపెట్టిన ఘటన రాజకీయంగా దుమారం రేపింది. ఈ ఘటనపై కాంగ్రెస్తో సహా ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. బీహార్లో జంగిల్ రాజ్ అంటూ కాంగ్రెస్ అధికార సర్కార్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. అణగారిన వర్గాలపై రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఉదాసీనతకు ఈ ఘటనే నిదర్శనమని రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఈ ఘటనపై ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. ఇటువంటి అరాచక శక్తులు ఎన్డీఏలో మిత్రపక్షంగా ఆశ్రయం పొందుతున్నాయని విమర్శలు ఎక్కుపెట్టారు రాహుల్. ఈ ఘటనపై బీఎస్సీ చీఫ్ మాయావతి స్పందించారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బాధితులను ఆదుకోవాలన్నారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో అత్యాచార ఘటనపై విద్యార్థి లోకం భగ్గుమంది. 3.5 ఏళ్ల చిన్నారిపై నగరంలోని ఓ ప్రైవేటు పాఠశాలకు చెందిన టీచర్ అత్యాచారం చేశాడు. కూతురు ప్రైవేట్ పార్ట్స్పై గాయాలు గుర్తించిన తల్లి కమలానగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసి విచారణ జరుపుతోంది. మరోవైపు ఈ ఘటనపై ఏబీవీపీ ఆందోళనలకు దిగింది. విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి రాడ్ క్లిప్ స్కూల్ ముందు ధర్నా చేశారు. పాఠశాలను మూసివేయడంతో లోనికి వెళ్లేందుకు ఆందోళనకారులు యత్నించారు. దాంతో అక్కడ పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. రాజస్థాన్లోని బోర్వెల్లో చిక్కుకున్న 2.5 ఏళ్ల చిన్నారిని విజయవంతంగా బయటకు తీశారు రెస్క్యూ టీమ్స్. బుధవారం దౌసోలో చిన్నారి బోర్వెల్లో పడిపోయింది. 35 అడుగుల లోతులో చిక్కుకుపోయిన ఆ చిన్నారిని కాపాడేందుకు వెంటనే 10 మంది ఎస్డీఆర్ఎఫ్, 30 మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగారు. 18 గంటల పాటు పాపను బయటకు తీసేందుకు తీవ్రంగా శ్రమించాయి సహాయక బృందాలు. ఇవాళ ఉదయం చిన్నారిని సురక్షితంగా బయటకు తీశారు. వెంటనే చిన్నారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు వైద్యులు.
స్కిల్ యూనివర్సిటీపై సీఎం రేవంత్ సమావేశం. రేపు కేబినెట్ ముందుకు కీలక అంశాలు, కొరియోగ్రాఫర్ జానీ అరెస్ట్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ను ఇప్పుడు తెలంగాణ వార్తల్లో చూద్దాం. Telangana Young India Skill University బోర్డుతో సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమావేశమయ్యారు. ఈ మీటింగ్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి Sridhar Babu, university board chairman Anand Mahindra, co chairman Raju, CS Shantikumari, వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. స్కిల్ యూనివర్సిటీ ప్రారంభం, వర్సిటీ విధి విధానాల ఖరారు, కోర్సుల ప్రారంభంపై చర్చించారు. స్కిల్ యూనివర్సిటీ నిర్వహణకు ప్రభుత్వం తరపున 100 కోట్ల రూపాయలు కేటాయిస్తామని సీఎం స్పష్టం చేశారు. యూనివర్సిటీ పూర్తిస్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు సీఎం. ఈ ఏడాది నుంచే స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించే పలు కోర్సుల వివరాలను అధికారులకు, పారిశ్రామికవేత్తలకు వివరించారు. రేపు సాయంత్రం తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం. ఇప్పటికే కేబినెట్ సమావేశానికి సంబంధించిన ఎజెండా సిద్ధం చేశారు. వ్యవసాయ కమిషన్కు చైర్మన్ గా కోదండరెడ్డిని ప్రభుత్వం నియమించినా కమిషన్కు ఇంకా చట్టబద్ధత లేదు. దీంతో వ్యవసాయ కమిషన్కు కేబినెట్ ఆమోదముద్ర వేయనుంది. విద్యా కమిషన్కు సైతం తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలపనుంది. వరదలతో నష్టపోయిన వారికి ఆర్థిక సాయంపై కూడా ఈ కేబినెట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశాలున్నాయి. దీంతో పాటు ధరణి స్థానంలో భూమాత పోర్టల్, కొత్త రేషన్ కార్డుల జారీపై మార్గదర్శకాలు కేబినెట్ సమావేశంలో చర్చకు రానున్నాయి. కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు డిమాండ్ వస్తున్న నేపథ్యంలో అందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలపనుందని, హైడ్రాకు చట్టబద్ధతతో పాటు అధికారులను కేటాయించనున్నారని సమాచారం. రేపటి నుంచి మళ్లీ కాళేశ్వరం కమిషన్ విచారణ జరగనుంది. రేపు కమిషన్ ముందు 7 ఇంజనీర్లు హాజరు కానున్నారు. రీసెర్చ్ ఇంజనీర్లు బహిరంగ విచారణకు రానున్నారు. గతంలో కమిషన్ 15 మందికి పైగా విచారించింది. రేపటి నుంచి 25 మందికి పైగా కమిషన్ విచారణ జరపనుంది. ఎన్డీఎస్ఏ పూణే రిపోర్టు కోసం కమిషన్ లేఖ రాసింది. ఆయా బృందాలు కావాల్సిన సమాచారం ఇస్తాయని తెలిసింది. కమిషన్ అడిగిన లాయర్ను ప్రభుత్వం ఇవ్వనుంది. అఫిడవిట్ దాఖలు చేసిన ప్రతి ఒక్కరిని కమిషన్ బహిరంగ విచారణ చేయనుంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు హరీష్ రావు లేఖ రాశారు. మాజీ సీఎం కేసీఆర్ పై రేవంత్ వాడుతున్న భాషపై తీవ్ర అభ్యంతరం తెలిపారు. రేవంత్ వ్యాఖ్యలను అరికట్టడంలో కాంగ్రెస్ ది ద్వంద్వనీతి అని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పై రేవంత్ దూషణలు ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని పేర్కొన్నారు. రాహుల్ గాంధీపై బీజేపీ తీవ్రవాది వ్యాఖ్యలను ఖండించామన్నారు. రేవంత్ రెడ్డి ప్రవర్తన దుర్యోధనుడి క్రూరత్వంలా ఉందన్నారు. కేసీఆర్ ను రాళ్లతో కొట్టి చంపాలి అనే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కాంగ్రెస్ హైకమాండ్ సమర్థిస్తుందా అని ప్రశ్నించారు. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామన్న రాహుల్ ఎందుకు స్పందించరని అన్నారు. బీఆర్ఎస్ నాయకులపై కక్ష సాధింపుగా కేసులు పెట్టడం దుర్మార్గమని వ్యాఖ్యానించారు. రేవంత్ అసభ్యకర వ్యాఖ్యలపై కాంగ్రెస్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తున్న రేవంత్పై చర్యలు తీసుకోవాలని హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలోని ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపారు మున్సిపల్ అధికారులు. నస్పూర్ మున్సిపాలిటీలోని సర్వే నెంబర్ 42లో అక్రమంగా నిర్మించిన బీఆర్ఎస్ నేత అన్నయ్యకు చెందిన 5 అంతస్తుల బిల్డింగ్ను పోలీసులు బందోబస్తు నడుమ తొలగించారు. సర్వే నెంబర్ 40లో అనుమతులు తీసుకుని 42లో ఉన్న భూమిలో ఇంటిని నిర్మించారని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఇంటి యజమానికి 2022 సంవత్సరం నుండి నోటీసులు ఇస్తున్నామని, గత 15 రోజుల క్రితం కూడా నోటీసులు జారీ చేసినా పట్టించుకోకపోవడంతోనే కూల్చివేసినట్లు అధికారులు తెలిపారు. నస్పూర్ మున్సిపాలిటీలో మరిన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించామని, వాటిని కూడా త్వరలోనే కూల్చివేస్తామని స్పష్టం చేశారు. ఇక బిల్డింగ్ కూల్చివేత సమయంలో ఇంటి యజమాని ముందస్తు చర్యగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి బంధువుల ఇంటి వద్దకు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
హైదరాబాద్ మాదాపూర్లో డ్రగ్స్ పట్టుబడ్డాయి. ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 30 LSD drugs ను స్వాధీనం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ మాదాపూర్ రోడ్ నెంబర్ 37లో వారిని అరెస్టు చేసి నిందితుల నుండి బైక్ ను కూడా స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ 70,000 రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అరెస్టైన వారు ఇంజనీరింగ్ చదువుతున్న చెన్నైకి చెందిన విద్యార్థులుగా గుర్తించారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు జానీ మాస్టర్ను గోవాలో అరెస్టు చేశారు. ఆయన్ను గోవా కోర్టులో హాజరుపరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్పై హైదరాబాద్ తరలించనున్నారు పోలీసులు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనలో జానీ మాస్టర్పై ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత అతనిపై ఫోక్సో కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ కోసం గాలింపు ముమ్మరం చేసిన పోలీసుల బృందం ఎట్టకేలకు జానీ మాస్టర్ను గోవాలో అదుపులోకి తీసుకుంది. మరోవైపు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి జానీ మాస్టర్ భార్య సుమలత చేరుకున్నారు. జానీ మాస్టర్కి వచ్చిన ఫేక్ కాల్పై సమాచారం తెలుసుకోవడానికి వచ్చినట్లు జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ అయేషా తెలిపారు. అయితే జానీ మాస్టర్ భార్య సైతం తనపై దాడికి పాల్పడిందని ఇప్పటికే బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొనడంతో స్టేషన్కు వచ్చినట్లు తెలుస్తోంది. జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసుపై ప్రముఖులు స్పందిస్తున్నారు. దీనిపై స్పందించిన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ జానీ మాస్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. మర్డర్ చేసిన వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయో జానీ మాస్టర్కు అలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలన్నారు. జానీ మాస్టర్ కేసులో పోలీసులు కఠినంగా ఉండాలన్నారు. జానీ మాస్టర్ సినీ పరిశ్రమకు మచ్చ తెచ్చారని, సినీ పరిశ్రమ నుంచి జానీ మాస్టర్ను బహిష్కరించాలన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. మరోవైపు తప్పు జరిగిందని నిర్ధారించే వరకు ఎవరినీ దోషిగా చూడొద్దంటూ ప్రొడ్యూసర్ నాగబాబు తెలిపారు. మరోవైపు కేసు నమోదైతే పారిపోవడం తప్పుడు సంకేతాలు ఇస్తుందన్నారు మంచు మనోజ్. తప్పు చేయకపోతే పోరాడాలని, తప్పు చేస్తే అంగీకరించాలని జానీ మాస్టర్కు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ ప్రారంభం. తిరుమలలో లడ్డూ తయారీపై రేగిన రగడ. వైసీపీకి షాక్ మీద షాక్ ఇస్తున్న ఆ పార్టీ నేతలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు రేపు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడి 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో కవిటి మండలం రాజాపురంలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమంలో బాబు పాల్గొంటారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సీఎం చంద్రబాబు తొలిసారి జిల్లా పర్యటనకు వెళ్లడంతో ముమ్మర ఏర్పాట్లు చేశారు అధికారులు. సీఎం పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను జిల్లా ఉన్నతాధికారులు పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ విధానం అమలైంది. అందుకు సంబంధించిన ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ యాప్ను పోర్టల్లో ప్రారంభించారు. ఇకపై గ్రామ వార్డు సచివాలయాలు ఇసుక బుక్ చేసుకునే అవకాశం ఉండగా అధికారుల నుంచి ఇసుక రవాణాదారుల వరకు ఎలాంటి తప్పులు చేయకుండా ఈ పోర్టల్ రూపకల్పన చేశారు. పోర్టల్ నిర్వహణ కోసం జిల్లా స్థాయిలో కలెక్టర్, అధికారుల నేతృత్వంలో కమిటీలు వేశారు. ఇసుక స్టాక్ ఎంత ఉంది, సరఫరా కేంద్రాలు ఎన్ని ఉన్నాయనే వివరాలతో పోర్టల్ రూపొందించారు. 2000 చదరపు అడుగుల లోపు నిర్మాణాల వరకు సాధారణ బుకింగ్, పరిధిలో 2000 చదరపు అడుగులు మించితే బల్క్ విధానంలో బుకింగ్ చేసుకోవాలి. ఈ నెల 11న ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ ప్రారంభించాల్సి ఉండగా భారీ వర్షాలు, వరద సహాయ కార్యక్రమాల వల్ల ఆలస్యంగా ఈ పోర్టల్ను ప్రారంభించినట్లు తెలుస్తోంది. గత 5 ఏళ్లలో వైసీపీ సర్కార్ పర్యాటక శాఖను నిర్లక్ష్యం చేసిందని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మండిపడ్డారు. తిరిగి గాడిన పెట్టేందుకు కూటమి సర్కార్ నడుం బిగించిందని స్పష్టం చేశారు. ఈ నెల 27న విజయవాడలో ప్రపంచ పర్యాటక దినోత్సవం నిర్వహించాలని నిర్ణయించామని చెప్పారు. అక్టోబర్ 15 కల్లా టూరిజంపై డిపిఆర్ రూపొందించి కేంద్రానికి అందజేస్తామని చెప్పారు. శ్రీశైలం ఐకానిక్ టూరిజం, ఉమ్మడి గోదావరి జిల్లాలను అఖండ గోదావరిగా, బాపట్ల కారిడార్, సంగమేశ్వరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు 250 కోట్లతో ప్రతిపాదనలు తయారు చేసి కేంద్రానికి అందజేస్తామని మంత్రి కందుల దుర్గేష్ వివరించారు. 400 కోట్లు కేంద్రం నుంచి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని, పెట్టుబడిదారులను ఆహ్వానిస్తామని అన్నారు. స్వదేశీ టూరిజంతో అరకు, లంబసింగి ప్రాంతాలను తప్పక అభివృద్ధి చేస్తామని తెలిపారు మంత్రి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదాల తయారీపై సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలపై తిరుమల తిరుపతి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు ఆధారాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. 2014 నుంచి 2019 వరకు ఉన్న విధానాలనే తాము కొన్ని మార్పులు చేసి కొనసాగించామని స్పష్టం చేశారు వైవి సుబ్బారెడ్డి. చంద్రబాబు వ్యాఖ్యలకు ఆధారాలుంటే తాము ఏ విచారణకైనా సిద్ధమని తెలిపారు. చంద్రబాబు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే చట్టపరంగా ముందుకెళ్తామని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. నిన్న బాలినేని అసంతృప్తితో పార్టీ వీడగా తాజాగా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే ఉదయభాను రాజీనామా చేశారు. రేపు ఆయన పార్టీ కార్యకర్తలతో సమావేశం కానున్నారు. వైసీపీని వీడిన ఉదయభాను ఈ నెల 22న జనసేనలో చేరనున్నట్టుగా తెలుస్తుంది. ఉదయభాను 1999, 2004లో జగ్గయ్యపేట నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు. వైసీపీకి రాజీనామా చేసిన ఆయన జనసేనాని పవన్తో మంగళగిరి ఆఫీసులో భేటీ అయ్యారు. తాను ఈ నెల 22న జనసేనలో చేరుతున్నట్టు క్లారిటీ ఇచ్చేశారు. తనతో పాటు నడిచేవాళ్లు జనసేనలోకి రావాలని పిలుపునిచ్చారు భాను. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో హోంమంత్రి అనితను కలిశారు ముంబై నటి జత్వానీ. అరగంట పాటు హోంమంత్రితో సమావేశమయ్యారు. తనకు జరిగిన అన్యాయాన్ని హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. పోలీసులు గతంలో తనపై నమోదు చేసిన కేసును విత్డ్రా చేసుకోవాలని హోంమంత్రిని కోరినట్లు చెప్పారు. తన కుటుంబ వ్యవహారంలో పోలీసులు దారుణంగా వ్యవహరించిన తీరును హోంమంత్రికి చెప్పానన్నారు జత్వానీ. తనకు న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. తనకు జరిగిన నష్టానికి ఏపీ ప్రభుత్వం నుంచి నష్టపరిహారాన్ని కోరారు. కంగువా రిలీజ్కు డేట్ ఫిక్స్, రికార్డులు బద్దలు కొట్టిన స్త్రీ 2, విశ్వంబర ఆగమనం పక్కా అంటున్న వశిష్ఠ. మరిన్ని సినిమా వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్లో చూసేద్దాం. హర్రర్ కామెడీ జోనర్గా వచ్చిన స్త్రీ 2 మూవీ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసేస్తుంది. శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు నటించిన ఈ మూవీకి అమర్ కౌశిక్ దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న రిలీజ్ అయిన ఈ మూవీ కల్కి వసూళ్లను అధిగమించడంతో పాటు ఏడాది హిందీ సినిమాలో బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. అయితే ఈ మూవీ రెండో వారంలో 400 కోట్ల క్లబ్లోకి ఎంటర్ అయి ఈ ఏడాది అత్యధిక గ్రాస్ సాధించిన సినిమాగా నిలిచింది. ఇప్పటివరకు 585 కోట్ల వసూళ్లు రాబట్టి షారుఖ్ ఖాన్ జవాన్ పేరు మీదున్న 582 కోట్ల రికార్డును బీట్ చేసింది ఈ movie. Japanese Indian animated movie Ramayanam the legend of Prince Rama cinema 31 ఏళ్ల తర్వాత తొలిసారి థియేటర్లో రిలీజ్ కానుంది. దేశవ్యాప్తంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ భాషల్లో ఈ మూవీ రిలీజ్ కానున్నట్టు మేకర్స్ అనౌన్స్ చేశారు. ఈ యానిమేషన్ మూవీ 1992లో విడుదలవగా 30 ఏళ్ల తర్వాత వచ్చే నెల 18న థియేటర్లో మరోసారి సందడి చేసేందుకు సిద్ధమవుతోంది. తడబడి ప్రారంభించిన ఇన్నింగ్స్ను భుజానికెత్తుకున్న ఆల్రౌండర్లు నిఖత్ జరీన్కు డీఎస్పీ ఉద్యోగం. ఈ డీటెయిల్స్ను క్రీడా వార్తల్లో చూద్దాం. భారత్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన తొలి టెస్టులో ఆల్రౌండర్లు జడేజా, అశ్విన్ చెలరేగారు. టాస్ ఓడిపోయి బ్యాటింగ్ చేసిన ఇండియా తొలి ఇన్నింగ్స్లో ఆరంభంలోని కీలక బ్యాట్స్మెన్లను కోల్పోయింది. 34 పరుగులకే ముగ్గురు బ్యాట్స్మెన్లు పెవిలియన్ బాట పట్టారు. రోహిత్, కోహ్లీ చెరో 6 పరుగులు చేయగా గిల్ డకౌట్ అయ్యాడు. దీంతో ప్రమాదంలో పడిన టీమిండియాను యశస్వి జైస్వాల్ ఆదుకున్నాడు. 56 పరుగులు చేసి ఇన్నింగ్స్ను చక్కబెట్టాడు. 144 రన్స్ దగ్గర జైస్వాల్, రాహుల్ ఇద్దరు అవుట్ అవడంతో మరోసారి ఇండియా వికెట్ల పతనం కంటిన్యూ అయ్యేలా కనిపించింది. అయితే ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన అశ్విన్ సెంచరీతో చెలరేగాడు. అటు జడేజా కూడా హాఫ్ సెంచరీ పూర్తి చేసి 86 పరుగులతో క్రీజ్లో ఉన్నాడు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా 6 వికెట్లు కోల్పోయి 339 పరుగులు చేసింది. బంగ్లా బౌలర్లో హసన్ మహమ్మద్ 4 వికెట్లు తీయగా నహీద్ రాణా, మహిద్ హసన్ చెరో వికెట్ తీశారు.
బాక్సర్ నిఖత్ జరీన్కు డీఎస్పీ ఉద్యోగం లభించింది. తెలంగాణ డీజీపీ జితేందర్ చేతుల మీదుగా డీఎస్పీగా నియామక పత్రాన్ని నిఖత్ అందుకున్నారు. గత నెల 1వ తేదీన జరిగిన కేబినెట్ సమావేశంలో సెక్షన్ 4లోని తెలంగాణ రెగ్యులేషన్ ఆఫ్ అపాయింట్మెంట్స్ కు సవరణ చేసి నిఖత్కు ఉద్యోగం ఇవ్వాల్సిందిగా హోంశాఖను సర్కార్ ఆదేశించింది. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుతో లాభాల్లో మార్కెట్లు. గ్రీన్ ఎనర్జీలో భారీ పెట్లకు సిద్ధమైన టొరెంటో. ఈ డీటెయిల్స్ ను బిజినెస్ న్యూస్లో చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు రికార్డు గరిష్టాల వద్ద ముగిశాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ప్రామాణిక వడ్డీ రేట్లను 50 బేసిస్ పాయింట్లు తగ్గించిన నేపథ్యంలో ఈ ఉదయం ఉత్సాహంగా ప్రారంభమైన మన మార్కెట్లు రోజంతా లాభాల్లో కొనసాగాయి. ఈ క్రమంలోనే రికార్డు గరిష్టాల వద్ద ముగిశాయి. ఎఫ్ఎంసీజీ, బ్యాంకింగ్ షేర్లు ప్రధానంగా రాణించాయి. ఉదయం 83,359 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమైన సెన్సెక్స్ 236.57 పాయింట్ల లాభంతో 83,184 దగ్గర ముగిసింది. నిఫ్టీ 38.25 పాయింట్ల లాభంతో 25,415 దగ్గర ముగిసింది. గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుల ప్రారంభానికి ప్రైవేట్ రంగ కంపెనీ టొరెంటో సిద్ధమైంది. గ్రీన్ సస్టైనబుల్ ప్రాజెక్టులపై మొత్తం 64,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇందులో భాగంగా గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రలో సోలార్, విండ్ పవర్ ప్రాజెక్టులను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటోంది టొరెంటో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నెలకొల్పే ఈ ప్రాజెక్టుల ద్వారా 26,000 మందికి ఉపాధి దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవి ఇప్పటి వరకు ఉన్న ఫటాఫట్ 40 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.